దిక మనం ఎల్లరు ఆండవట కదరి ఒప్పుకొడుతే జపికమండిదు ఆండవరే ఈ రెండు వేడం నాకు வேண்டாம் బా మనం అందరం అంగలాచి దేవుని చూసి ప్రార్థన చేయవలసికని ప్రభా ఈ రెండు జీవితము నాకు వద్దు ఓరే ఊచిల్ నుండి நல்ல தண்ணியோ కసపాన தண்ணியோ వరాదు ఓకే నోట నుండి మంచి నీరును చెయదైన నీరును రానే రాదు ఓరే వాయినాల నీ సబికరై

ఇంటిలో కొట్టుట బయటకు వచ్చి కౌగులించుకునుట వీటిలో ఉన్న వెళ్ళిల పోయి ఇంటిలో యథార్థము బయట అబద్ధమైన జీవితము రెండు వేషానికి వేణా రెండు వేషధారణ జీవితం నాకు వద్దు ప్రభువా కత్తన సభ ఎవడు ఇడైబడ విరుపుగరా దేవుడు మన సంగముతో దేవుడు మాట్లాడుచున్నాడు నీ ఘనతృకురియ పాత్రమా నీవు ఘనమైన పాత్రగా ఎంత నర్కరియం చేయగరదర్కు ప్రతి సత్కార్యమున ఉపయోగపట్టుకు ప్రయోజనములవనై మారవే ఒక ప్రయోజనమైన పాత్రని మారవలెను ఎం పాత్ర తాండవర్ పాత్రట నాయక పాత్రని దేవుడు చూచున్నాడు నీ అసుతమా ఇరుకరాయే ఉనే బయంపడత ముడియదని తల్లిపోయిరా అయ్యో నీ అపవిత్రంగా నిన్ను నిన్ను దేవుడు నిన్ను వెలిపాకూడదు ఉనే నిరపణోను వందే నేను నింపవలని వచ్చి ఉన్నాను నిరపణోను వందే నేను నింపవలని వచ్చి ఉన్నాను నా ఉల్లదనపా ఊటణో